వంద రూపాయలు వీధిలోకి వచ్చి చేపలు ఐదు వందలకు తెచ్చుకున్నాం మేము వెళ్ళి. అంత తెలివైన వాళ్ళమా చూడు. సరిపోయి అన్నీ తుస్సు అయిపోయాయి మేము అనుకున్నవన్నీ.
రావాలా వస్తారు.
హాయ్ అండి, ఈరోజు అయితే మా ఇద్దరు ఆడవాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, దానికోసం నేను వీడియో చేస్తున్నాను.
ఇది చెప్పడానికా అంత అర్జెంటుగా రమ్మన్నారు?
ఈరోజు సాటర్డే సొల్లు కబుర్లు వేసుకుంటున్నారు అనమాట.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
రేపు సెలవు కదా సండే, ఈరోజు ఈవినింగ్ అలాగే ఇప్పుడు వారం వారం అలాగే మాట్లాడుకుంటారు. మీకు చూపిస్తాను చూడండి.
అక్కడికి పిన్ని దగ్గరే కదా అత్మ, అమ్మాళ్ళ
హాయ్.
మరి మన వెళ్దాం
ఇంటికే చాలా రోజులు అయింది
అసలు పట్టించుకోవట్లేదు నన్ను, అసలు పట్టించుకోవట్లేదు నన్ను.
అనుకుంటున్నాం వెళ్దాం అనుకుంటున్నాం
బాబోయ్, ఈ నసగాడు అప్పుడే వచ్చాడేంటి?
కాదా.
ఏటో పడిపోయి ఏ బట్టలే ఎక్కడ పెట్టారు?
ఇటు వెళ్ళిపోదామా? ఇగో రేపటి, అయ్యో బట్టలు పడిపోయి.
ఏంటి ఏం ప్లానింగ్?
రేపటికి ప్లానింగ్లు అంటే రేపు సండే కదా, అందుకని ముగ్గురు మూడు ప్లానింగ్లు అనమాట. ఈ ముగ్గురు మూడు ప్లానింగ్లు అనమాట.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేనేమో అమ్మాయిలు పిలుస్తున్నారు ఎప్పటి నుంచో రండి అనేసి, అత్తమేమో మా ఆడపడుచు అంటే పిన్నాలు పిలుస్తున్నారు ఎప్పటి నుంచో రమ్మని ఇంటికి.
ఎక్కడికి అమ్మా?
భారతలు ఇంటికి వెళ్దామని నేను అంటున్నాను, మా అన్నయ్య వదిన ఇంటికి వెళ్దామని అఖిల అంటాను.
అక్కాలింటికి.
నువ్వే ప్లాన్?
మరి నాకైతే అవ్వదు రేపు.
ఏ నీకే ప్లానింగ్?
నేను ఫ్రంట్ బయటికి వెళ్తాను, ఆడికి ఆల్రెడీ చెప్పిస్తాను నేను బయటికి వస్తానని వస్తానని సినిమాకి వెళ్తున్నాం కూలీకి రేపు.
సరిపోయింది సరిపోయింది. ఇదే
మా కోసం వచ్చిరా
నేనైతే నేనైతే కూలీ సినిమాకి టికెట్స్ కూడా
లంచ్ చెప్పారు బుజ్జి, అమ్మాలు పిన్నాలు ఏదో
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫిక్స్ చేయరు రెండిట్లో ఇట్లో.
నువ్వు కానీ
మరి మళ్ళీ నువ్వు ఫ్రెండ్స్ అంటే మరి వాళ్ళు నువ్వు రాకపోతే బాధపడతారు కదా, మేమిద్దరమే వెళ్తే ఫీల్ అవుతారు కదా.
మీ ఇద్దరు వెళ్ళండి, ఎప్పుడు వెళ్తాం కదా.
నువ్వు వచ్చి బాబు.
అమ్మా మీరు ఎప్పుడు వెళ్తారు కదా. సరే టాపిక్ మార్చండి, ఏదో మాట్లాడాలి. భోజనాలకు భోజనం భోజనం
మరి ఇప్పుడు ప్లా ఇప్పుడు టాపిక్కే మరి భోజనాల కోసం రేపు.
అందరూ కలిసి సినిమాకి వెళ్ళిపోదాం.
అందరూ కలిపి సినిమాకి వెళ్ళిపోదాం అంట మా అమ్మ.
మరి అప్పుడు వాళ్ళకేం సమాధానం చెప్తాం మనం?
అదే
మా అత్తమ్మ కిరసనాలు అవుతుందని చెప్పండి, కిరసనాలు అవుతుందని చెప్పండి.
అర్థం చూడండి ఎలా ఐడియా ఇచ్చారు.
రేపైతే ఫస్ట్ మేము ఏమనుకున్నాం అంటే ఉదయం ఉదయం మధ్యాహ్నం నేను చికెన్ తెచ్చుకుందాం రేపు సండే కదా అని అడిగాను. ఇదేమో వద్దు చికెన్ వద్దు
కానీ ముగ్గురికి ఒకేసారి అంటే నాన్న అమ్మాయిలు పిలిచారు, ఆ పిన్నాలు పిలిచారు, ఇతనే ఫ్రెండ్స్ అంటున్నారు, ముగ్గురికి ఒకేసారి. ఇప్పుడు మా ప్రాబ్లం ఎవరు తీరుస్తారు సొల్యూషన్ చెప్పండి.
నువ్వు పట్టుకున్నా. అవునా, నేనైతే రేపు సండేగా చికెన్ కొనుక్కుందాం చికెన్ తిందాం అని చాలా రోజులు అయింది కదా అంతే, ఇదేం మటన్ తిందాం అంది. సరే పోనీ మటన్ తిందాం అని మేము అనుకుంటున్నాం.
నేనైతే పీతలు
పీతలు.
అదండి మా సమస్య. ఇప్పుడు ఈ సమస్యకి సొల్యూషన్ దొరకట్లేదండి.
ఇంకేటండి మరి మీరేమనుకుంటున్నారు? ఒక పని చేద్దాం, ముగ్గురు కలిపి బీచ్కి వెళ్దాం. ఉదయం వాకింగ్కి వెళ్ళగా సండే సండే మేము వాకింగ్కి వెళ్తాం బీచ్కి. అప్పుడు అమ్మని తీసుకుని వెళ్ళిపోదాం మనం. వెళ్ళిపోయి బయట ఏదైనా తినేసి బ్రష్లు చేసి వెళ్ళిపోయి బయట తినేసి అలాగే హార్బర్కి వెళ్ళొద్దాం. హార్బర్కి వెళ్ళి పీతలు అడుగుతుంది కదా, పీతలు కూడా పీతలు కూడా
హార్బర్ లోనే కొనాలి చేపలు, హార్బర్ లోనే కొనాలి చేపలు. వంద రూపాయలు ఐదు వందలు చెప్తారు.
కామెడీయా మళ్ళీ కొడితే తలకాయ కొబ్బరికాయల బలిపోతుంది.
కానీ చేపలకి వెళ్ళి వంద రూపాయలు చేపలు చిన్న తెచ్చుకున్నా, అన్ని చేపలు ఉన్నాను, మా బేరమంటం రాదు.
అదే వంద రూపాయలు వీధిలోకి వచ్చి చేపలు ఐదు వందలకు తెచ్చుకున్నాం మేము వెళ్ళి. అంత తెలివైన వాళ్ళమా చూడండి. అమ్మాళ్ళ ఇంటికి లేదా పిన్నాళ్ళ ఇంటికి?
పీతలు
అయినా రేపు కదా, రేపు ఏదో ఒకటి చేద్దాం. ఫస్ట్ రేపు వెళ్తామండి ఏదో ఒకటి. వెళ్ళిన తర్వాత
అత్తమ్మ ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది అత్తమ్మ.
అది సండే ప్లానింగ్ ఇలాగ ఉంది. రేపు ఏంటో ఎటు వెళ్తాం
మాట్లాడు.
బర్త్డే ఫంక్షన్
మీకు చెప్తాం. ఎవరు ఎత్తు ఎత్తు
ఇగో ఎవరో చుట్టాలమ్మ, వీళ్ళెందుకు చేస్తున్నారు అసలు?
హలో,
ఎవరు?
అదే అత్తమ్మలు మల్కాపురం.
ఓ
అన్నయ్య బాగున్నారా?
ఫోన్ వచ్చింది, ఫోన్ చూడండి, నేను చెక్క మాట్లాడుతున్నాను.
బాగున్నారా? ఏం చాన్నాళ్ళకి నిన్న చేశారా? అతను ఫోన్లు డ్యూటీలో ఉండిపోయాను. బాగా మాట్లాడుతున్నారు కదా, మాట్లాడతారా?
పర్లేదు పర్లేదు మాట్లాడు, వీడియో అవుతుందిలే, మేము మాట్లాడుకుంటాం.
మాట్లాడు, పర్లేదు మేము మాట్లాడతాం.
నాకు అవ్వలేదన్నా డ్యూటీలో ఉన్నా.
అదండి, మేము రేపు ఏం చేద్దాం మీకు వీడియో తీసి కూడా పెడతాం. బాగా కుక్కలు ముక్కలు బాగా కుక్కలు ముక్కలు తింటాం.
సతీష్ కోడలు ఉన్నారు ఉన్నారు ఇక్కడ.
వీళ్ళే తింటారు, నేను తిన్నాం.
పుట్టినరోజా? పుట్టినరోజా?
ఇప్పుడు
ఎప్పుడు? ఆహా,
సరిపే సరిపే.
రావాలా రావాలా?
ఇప్పుడు వరకు జరిగిందంతా మటాస్ అయిపోయింది ఒక్క ఫోన్ కాల్తో. మేము ఎక్కడెక్కడికి వెళ్దాం, బయట బోల్డ్ తిందాం, చికెన్ మటన్ అనుకున్నాం, బీచ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఒక్క ఫోన్తో మొత్తం మటాస్ అయిపోయింది.
అరే ఏంట్రా ఇది?
సరే అన్నయ్య, ఎలాగైనా వస్తాంలే. సతీష్కి కోడలకి ఇక్కడ ఉన్నారు, చెప్తాను, వస్తాం. సరే అన్నయ్య, అలాగే బర్త్డే బండి వచ్చేస్తాను,
బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిందండి బాబు.
Birthday box birthday box.
అదండి, మేము ఏదో ప్లాన్ చేసుకుంటాం.
ఇప్పుడు మొత్తం మూడు ప్లాన్లు తుస్సైపోయింది తుస్సైపోయింది.
వస్తాం, ముగ్గురు వస్తాం.
బర్త్డే ఫంక్షన్కి అటు ఫోన్ వచ్చింది ఇప్పుడు, ఏం చేయమంటారు?
సాయంత్రం సాయంత్రం కదా వస్తాం.
అటే వెళ్తాం ఇటే వెళ్తాం, చికెన్ తెచ్చుకుంటాం, మటన్ తెచ్చుకుంటాం, పీతలు తెచ్చుకుంటాం.
సరే అండి, బాయ్. బాబు వెళ్ళకపోతే బాగోదు నాన్న,
అమ్మా నేను రికార్డ్ చేస్తున్నాను ఇది కూడా.
వెళ్ళకపోతే బాగోదు.
వెళ్ళాలి మరి తప్పదు.
అయ్యా
మన దానికి దేనికైనా అన్నిట్లకి వస్తారు.
అన్నీ తుస్సైపోయాయి మేము అనుకున్నవన్నీ.
ఇంకోసారి అన్నిట్లకి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, వస్తారని మాట
కాదు అతను బాగా దగ్గర చుట్టాలు అయ్యో అయితే వెళ్ళాలి.
ఏ, ఆ, మాయాలే వెళ్ళాలి. సరే, ఇంకా రేపు ఆదివారం బాదివారం అయిపోయింది. ఇంకా రేపు ఆదివారం బాదివారం అయిపోయింది. సరే, అంతే, వెళ్తాం.
ఆదివారం బాధవారం అంట. వెళ్ళ కట్ చేసేది.
సరే అండి, నాకైతే చేపిస్తుంది ఇదే మరి బ్లాగ్.
అయితే మా అదేంటి అమ్మాళ్ళ ఇంటికి లేదు, పిన్నాళ్ళ ఇంటికి లేదు, ఇతని ఫ్రెండ్స్ ఇంటికి లేదు, ఓన్లీ బర్త్డే ఫంక్షన్.
ఉమ్.
మరి వెళ్ళాలా?
మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి రాస్తాడు కదా.
అయితే ఇప్పుడు ఆ తీసుకున్న బట్టలు రేపు బర్త్డే ఫంక్షన్కే వేసుకుంటాం మేము.
అదే మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి రాస్తాడు, అదే జరిగింది. ఇప్పుడు మేము చేసుకున్న ప్లాన్లు అన్నీ వేరు.
అదనమాట.
ఇదిగో బట్టలు కూడా పెట్టుకున్నారు వీళ్ళు.
మేము నార్మల్ గా ఈ ఈ మాట్లాడుకుంటే ఇది చెప్దాం మీకు అని చెప్తే ఇందులో ఫోన్ వచ్చింది చూడండి, అది వెరైటీ.
ఎందుకు ఫోన్ వచ్చింది మీ ముందే, అలా జరిగింది.
మరి వెళ్ళాలా?
వెళ్తాం, వెళ్ళాలి తప్పదు. ఇంకా రేపు అన్నీ క్యాన్సిల్,
వెళ్ళాలా అత్తమా?
వెళ్ళాలంట.
వెళ్ళాలి అంతే.
ఓకే అత్తమా. అయితే అయితే కక్క ముక్క మీరు తినండి, పన్నీర్ కర్రీ నేను తింటాను, కేక్ నేను తింటాను.
బాయ్. బర్త్డే ఫంక్షన్. సరే, bye bye.
Bye bye bye.